దీన్ని ఇలా కూడా వాడచ్చని నాకు కూడా తెలియదు భయ్యా.
రేయ్ పట్టుకోండి వాడిని. రేయ్ ఎక్కడ ఉన్నావురా? రేయ్ రేయ్ రాజ్ కపూర్ వదలొద్దండి. రేయ్ ఎక్కడ? రేయ్ అసహ్యంగా జాతర ఏంట్రా?
గాల్లో పోసినట్టుంది, ఎంతో హాయిగా.
రేయ్ ఆపు, సుస్తు పోస్తున్నాడు రే నా కొడుకు, ఆపండి. రేయ్ రేయ్ ఏంట్రా ఇది? రేయ్ పట్టుకోండిరా. రేయ్
సుస్సు అనుకున్నావా? కాదు, ఇది సుస్సు. ఇప్పుడు
రేయ్ ఈ రోజు నిన్ను వదలను.
ఎందుకమ్మా వెనక నుంచి గట్టిగా పట్టుకుంటావా?
అమ్మని బత్తాయో.
అప్పుడు నేను కేవ్ కేవ్ అని అరుస్తా.
రేయ్ లైట్లు ఆర్పండిరా, లైట్లు ఆర్పండి.
లైట్లు అర్పిస్తావా? నాకు సిగ్గు బాబు. అబ్బా అబ్బా అబ్బా, వద్దు బాబు.
రేయ్ వదలకండి రా అన్న. అన్నా
యాదవ్, ఏంట్రా ఇదంతా?
ఎవరో పిచ్చనా కొడుకన్నా ఎర్రగడ్డ చేసుకపోయాడు. వెనక్కి పోరా అంటే ఏసు పడతాడన్నా.
ఈడేనారా మీ అన్న? అన్నా నమస్తే అన్నా, జస్ట్ కమింగ్.
ఏయ్! ఏయ్!
ఏంట్రా అన్న? నువ్వు వస్తే నేను వెనక్కి పోలా? ఇప్పుడు నే వచ్చా? You go back.
ఏంట్రా గో బ్యాక్?
అయ్యో! ఒరేయ్ తాగుబోతురా కొడకా, నువ్వు కొట్టింది ఎవరో తెలుసా? ఆడు అన్న ఎవరో తెలుసా?
ఓ దీరమ్మా, ఇప్పటిదాకా వీడే అన్నా, ఇప్పుడు ఈడుకో అన్నా. ఈ బిల్డప్లు ఏంట్రా అసలు? ఎవడ్రా ఎవడురా అన్నా?
నేను వాడి తమ్ముడు లోకి.
విలన్ తమ్ముడు లోకీని హీరో చావ కొట్టటం. ఓర్దినమ్మ, ఒరిజినల్గా కూడా ఫస్ట్ నిన్నే కొట్టాలిరా.
స్క్రిప్ట్లో జరగాల్సిన సీను రియల్ లైఫ్కి వచ్చిందా? సినిమాలో కొట్టాల్సిన వాడు నీ ముందుకొచ్చాడా? ఎన్నడా ఇది?
Injurious to health.
మళ్ళీ వచ్చావా? రాత్రంతా ఆత్మల ఘోష, పొద్దున్నే నీ నస.
అందులో మా నాన్న గొంతు వినపడిందా కాశీ?
చచ్చిపోయాక అందరు గొంతులు ఒకేలా వినపడతాయి. అయినా నువ్వు రోజు ఇక్కడికి వచ్చి దీపం పెడితే చచ్చిపోయిన నీ బాబు ఏమన్నా బతికొస్తాడు అనుకుంటున్నావా?
దీపం పెట్టేది మా నాన్న బతకడం కోసం కాదు.
కొంపతీసి సంపినోడు సావడానికా?
అవును,
పిల్ల రాక్షసి, అసహ్యమైన కోరికలు కోరకూడదే. ఆ కోరికలు నెరవేరాలంటే అద్భుతాలు జరగాలి, కానీ అవి జరగవు.
నమ్మకం బలంగా ఉంటే నమ్మలేని కూడా జరుగుతాయని మా నాన్న చెప్పాడు.
ఇంకేం చెప్పి చచ్చాడు నీ బాబు?
నేను చాలా మొండిదాని అని కూడా చెప్పాను. నేను నమ్ముతున్నాను నాన్న, అద్భుతం జరగాలి. నాకు మిరాకిల్ కావాలి.
అన్నా, నువ్వు చెప్పినట్టు అంతా రెడీ చేస్తానన్నా. ఇప్పుడు ఏంటన్నా?
ఏముందిరా, ఫస్ట్ సీన్ మైసమ్ చేపించేసింది, మిగతా మనం చేసేయాలి. షెడ్యూల్ ప్రకారం డే టు సీన్ ఏంట్రా?
విలన్కి వార్నింగ్ ఇవ్వడం.
ఇచ్చేద్దాం.
విలన్ ఇంటి ముందు వాతావరణం ఎప్పట్లానే ఉంది. కాసేపట్లో ప్రళయం వస్తుందని తెలియని గూండాలు పసిపాపల్లా కనిపిస్తున్నారు. ఇంతలో ఎక్కడి నుంచో సర్రుమని జావా బైక్ ఎంటర్ అయ్యింది. దాని మీద సైతాన్ మెరుపు వేగంతో దూసుకొస్తున్నాడు. కళ్ళకి ఏవియేటర్ కళ్ళజోడు, నోట్లో పొగలు చిమ్ముతున్న సిగరెట్టు. అహంకారమంతమయ్యే క్షణమది.
ఒక మామూలు జర్నలిస్ట్కి నా గురించి రాసే ధైర్యం ఉండదు. నీ వెనకున్నది ఎవరు?
నీరో ఎక్కడా?
వాడు చెప్పేది నిజమే నీరో, వాడు వెనకెవరూ లేరు.
అవునా? ప్రకాష్ మెహతా? శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్. అబ్దుల్లా చేతిలో వాడు చచ్చి అరగంట అయింది.
ఇప్పుడు వీడు
నీరో లిమిట్స్ దాటొద్దని ఓరియన్ ఇండస్ట్రీస్ వెనకాల ఉన్న అక్రమాలన్నీ తెలుసు. వెనుకున్న పొలిటీషియన్స్ ఎవరెవరికి ఎంత ఇస్తున్నావో, ఎవరెవరు నీకు హెల్ప్ చేస్తున్నారో వాటి లెక్కలు బొక్కలు మొత్తం అన్నీ తెలుసు. కానీ అవన్నీ మాట్లాడడానికి నేను ఇక్కడికి రాలా.
కొత్తగా డ్రగ్స్ ఏంటి? మెథాంఫిటమైన్ అంట. కెమిస్ట్రీ ప్రొఫెసర్స్ పెట్టి మరీ స్టార్ట్ చేసావంట. బ్రేకింగ్ బ్యాడా? నీకు బ్యాడ్ గా బ్రేక్ అయిపోద్ది. ఇవన్నీ ఆపేసాయి. ఆల్రెడీ నీ మనుషుల్ని కొట్టా, నీ సరుకు లాకర్లో పెట్టా. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. నీ మొగుడికి చెప్పు.
వాడిని అలా వదిలేస్తాడు నీరో?
ఫస్ట్ టైం నేను ఒకడికి లిప్పివ్వలేకపోయాను పట్నాయక్. డ్రగ్స్ అంటున్నాడేంటి? Why didn't we start?